సమస్త ఐశ్వర్యములు దేనివల్ల వస్తాయి అంటే అగ్ని ఆరాధనము చేత మాత్రమే వస్తాయి. ఆ అగ్ని అంత గొప్పది. అగ్నిహోత్రాన్ని ఆరాధన చెయ్యడం చేతనే సమస్తమైనటువంటి ఐశ్వర్యములు సమకూరుతాయి. భయంకరమైనటువంటి పాపములు కూడా దేని చేత తొలగిపోతాయి అంటే యజ్ఞము చేత తొలగుతాయి. అందులో సమస్త భూతములు పుట్టి పెరిగి సంతోషంగా ఉండాలి అంటే అగ్నిముఖంగా యజ్ఞం జరగాలి. యజ్ఞం జరగాలి అంటే హవిస్సు పట్టుకొచ్చి అగ్నిలో వెయ్యాలి. అగ్నిలో హవిస్సు వేస్తే ఆ హవిస్సు తిని దేవతలు సంతోషిస్తారు. ఇప్పుడు సనాతన ధర్మానికి ప్రాణం యజ్ఞమైతే ఆ యజ్ఞానికి ఊపిరెవరు? వేదం. అది దేవతలకు అందాలి అంటే మంత్రాన్ని కూడా కలుపుకోవాలి. మంత్రాన్ని కూడా కలిపి స్వాహా అన్నప్పుడు మీరు ఏ దేవతని పిలిచారో ఆ దేవతను ఉద్దేశించి నెయ్యి హవిష్యము రెండిటినీ ఇస్తే అది దేవతలు పుచ్చుకుంటారు. పుచ్చుకుని వాళ్ళు పరమప్రీతి చెందుతారు.